అడగమంటుంది. మోకాళ్ళుని అప్పులు తీర్చుకోవడం డబ్బులు ఈ ప్రభా, మన గోలంత ఇదే. కేసు కొట్టే తండ్రి, అయ్యా ఎన్ని రోజులు పిల్లలు లేకుండా అయ్యా ఒక బిడ్డని అయ్యా, అయ్యా బర్రెకి జ్వరం వచ్చింది ప్రభువా, 3 రోజుల నుంచి పాలు ఇట్లేదు అయ్యా. ఇది ఏంది ఇది? బర్రె అంట. బర్రెకి జ్వరం వచ్చిందంటే 3 రోజుల నుంచి పాలు ఇట్లేదు ప్రభువా, బర్రెని స్వస్థపరచు నాయన. నీ బర్రె చల్లంగుండా బర్రె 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 ముఖ్యమా, ముందు పరిశుద్ధాత్మ బలం ముఖ్యమా? పరిశుద్ధాత్మ బలం నీ మీదకి వస్తే బర్రెకు వచ్చిన జ్వరం స్వస్థపరిచే కాదు, ఆ బర్రె నువ్వు తాగితే స్వస్థత వచ్చింది. ఆ బర్రెనే కాదు, మనిషికి రోగం వచ్చినా మనిషిని తాగినా స్వస్థత వచ్చింది. అది రహస్యం. అప్పులు తీర్చే కాదు, పరిశుద్ధాత్మ బలం వచ్చిందనుకో అప్పులు ఎలా తీర్చాలో దానికి కావాల్సిన జ్ఞానం వస్తుంది, పరిష్కారంగా చేసుకునే తెలివి వస్తుంది, ధైర్యంగా వాటిని ఎదుర్కొనే దమ్ము వస్తుంది. నువ్వు అడిగే సకల ప్రార్థనలకు జవాబు దేవుని ఆత్మ ద్వారా ఉంది నాయన. అందుకే.